నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Chillapalli Weaverly, మన చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ వారి కొత్త స్టోర్ Chillapalli Weaverly Vijayawada. విజయవాడలో కొత్తగా లాంచ్ అయిందండి. కొత్త కలెక్షన్, కొత్త డిజైన్స్, కొత్త రకాల పట్టు చీరలు. అంతేకాదు ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్న అన్ని రకాల పట్టు చీరలు కూడా ఈ స్టోర్లో అవైలబుల్గా ఉంచారు. ఇక కాటన్లో అయితే చెప్పనవసరం లేదండి, ఎన్ని వెరైటీలో మీరు ఏ బడ్జెట్లో కోరుకుంటే ఆ బడ్జెట్లో. ఇంకొక స్పెషల్ పొందూరు ఖాదీ. పొందూరు ఖాదీకి సంబంధించి జామ్దాని వీవింగ్ శారీస్ Chillapalli Weaverly విజయవాడలో ఉన్న కలెక్షన్ ఇంకెక్కడా లేదండి. మీరు సిటీ హైదరాబాద్ వరకు రావాల్సిన అవసరం లేదు. ఈ చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా ఇక్కడ ఈ స్టోర్లోనే షాపింగ్ చేసుకోవచ్చు. నిజం చెప్పాలంటే అన్నీ కూడా ఎక్స్క్లూజివ్. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ వారి పేరుకు తగినట్టే పట్టు చీరలు చాలా బాగున్నాయి. సో ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే వారి సొంత తయారీ అయిన కొన్ని పట్టు చీరలతో పాటు మనం పటోలా శారీస్ కూడా చూడబోతున్నాము. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నమస్తే సంపత్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా.
బాగున్నారా?
చాలా బాగున్నమ్మా.
కొత్త స్టోర్లో కలెక్షన్ అయితే చాలా బాగుందండి.
శ్రీరామనవమి సందర్భంగా నాగశ్రీ మేడం గారితో సీతామణి పట్టు
సీతామణి పట్టు
స్పెషల్ వెరైటీ అమ్మతో ప్రారంభం చేస్తున్నాం, లాంచింగ్.
వీళ్ళు అందుకే చెప్తున్నాను కదా, మగ్గాల మీద తయారు చేయించుకుని వాళ్ళ సొంత మగ్గాల మీద ఈ శారీస్కి వాళ్ళకి నచ్చిన పేరు పెడుతున్నారండి. అంటే వాళ్ళకి మాత్రమే కలెక్షన్ ఉంటుంది.
ఏదో పేరు పెట్టకూడదు, ఏదో పేరు పెడతాం కాదు, ఆ సందర్భం ఉండాలి, మంచిగా ఉండాలి.
ఎంత బాగుంది శారీ.
సీతమ్మ వారికి ఎంత ఇది మనకి అందరికీ కూడాను ఆరాధ్య దైవం సీతారాముల వారు.
అవును
ఆ జై శ్రీరామ్ అనుకుంటూ సీతారామ కళ్యాణానికి కోసం అని చెప్పి తయారు చేస్తున్న చీరలు అనుకోకుండా టైం కుదిరింది, షాపు ఓపెనింగ్ అప్పుడే రావాల్సింది ఈ చీరలు, రాలేకపోయినాయి ఈ చీరలు, ఇప్పుడు వచ్చింది
అవును, రాలేకపోయారు. చీర కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఆ చీర అంటే ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
సీతామణి పట్టు. ఈ చీరల ధరలు చాలా తక్కువ ఉంటుందమ్మా. ఇది ఎయిట్ థౌజండ్ నైన్ థౌజండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకే ఈ చీరలు.
అచ్చా,
స్పెషల్ ఏంటంటే ఈ చీరలో మన సొంతంగా డైయింగ్ చేయించుకుంటున్నాం కాబట్టి ఎవరైనా కట్టుకోవచ్చు, చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా ఈ చీరల స్పెషల్ అది.
కట్టుకోవచ్చు.
ఇప్పుడు కంచిపట్టు చీరలు ఉంటాయమ్మా, ఆ డిజైనర్ శారీ కట్టుకుంటే చిన్నవాళ్ళ చీర కట్టుకున్నారు అనుకుంటారు, కానీ ఈ చీరలు కట్టుకుంటే అలా అనిపించదు.
అవును, పిల్లలు పెళ్లి కూతురు నుంచి మొదలుపెట్టి ఎవరైనా కట్టుకోవచ్చు.
అందరికీ కట్టుకునేటట్లుగా తయారు చేసిన చీరలు
చాలా బాగుంది ఈ శారీ. హల్దీ ఫంక్షన్ కానీ పెళ్లి కూతురు చేసినప్పుడు కానీ తీసుకోవచ్చండి. చాలా బాగుంది.
ఇదిగోండి, ఇవన్నీ కూడా స్పెషల్ వెరైటీసు మన సొంతం.
గ్యాప్ బార్డర్ తోటి అంటే అన్ని చోట్ల కూడా మగ్గాలు వీరు ఏర్పాటు చేసుకుని ఆ పట్టు చీరలు అవి సేల్ చేయడం జరుగుతూ ఉంటుందండి.
ఇక్కడ చూపిస్తున్నది ఒక్కొక్క బార్డర్కి ఒక్కొక్క మగ్గందమ్మా. ఇది అదొక బార్డరు, ఆ తర్వాతది సెల్ఫ్ బార్డర్ అమ్మా, ఆ తర్వాతది గ్యాప్ బార్డర్ చిన్నది, ఆ తర్వాత బిగ్ కంచి బార్డర్లో గ్యాప్ బార్డరు.
అవును,
ఇది మట్టుకు మనం పెట్టింది నిజాం బార్డర్కి రుద్రాక్ష కొలుకులది, ఇలా కంచి బార్డర్స్.
కొలుకుల బార్డరు.
ఈ స్టైల్గా ఉండాలి, స్పెషల్గా ఉండాలి చీరలు. ఏ చీర పడితే ఆ చీర ఉండకూడదని చెప్పి మన సొంతంగా తయారు చేసుకున్న చీరలమ్మా ఇవి.
చాలా బాగున్నాయండి. ఇందులో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మీకు ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఉన్నాయి. మీరు ఏదైనా తీసుకోవాలనుకుంటే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. చిల్లపల్లి వీవర్లీ విజయవాడ వీరికి సంబంధించి కొత్త స్టోర్ అండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది కదా.
ఫస్ట్ క్లాస్ అమ్మా
ట్రెడిషనల్ ముగ్గులా పెట్టి చాలా బాగా ఇచ్చేసారు. సెల్ఫ్ కలర్ మీరు అన్నట్టు ఈ డిజైన్స్ పిల్లలకి బాగుంటాయి, అందరికీ బాగుంటాయి.
అందరికీ. దానికోసం అని చెప్పి ఇది లేట్ అయిన కారణమే అది.
అవును అవును
మనకి షాప్ ఓపెనింగ్ అప్పుడే రావాలమ్మా అసలు ఇది.
అవును.
కానీ ఈ డిజైన్స్ కోసం, ఈ వెరైటీ కోసం అని చెప్పి ఇన్ని రోజులు ఆగి ఇప్పుడు మీ చేతుల మీదుగా ప్రారంభం చేసుకునే అదృష్టం మాకు వచ్చింది.
అయ్యో, <laughs> ఇది కూడా పీచు కలర్ అండి.
సీతామణి పట్టు
మంచి వీవింగ్ చేశారు. బార్డర్ మంచిగా మనకి violet colour border, thread border స్టైల్లో ఇచ్చారు.
అన్నీ కూడా శారీ విత్ బ్లౌజ్ అమ్మ. కొన్ని కొన్నిటికి సెల్ఫే వస్తుంది, మనం తయారు చేస్తున్నాయి కాబట్టి చాలా వరకు డిజైనర్ బ్లౌజ్కి వెళ్ళిపోతున్నారు ఇప్పుడు ప్రతి చోట కూడా.
శారీ విత్ బ్లౌజ్. అవును అవును అవును.
దానికోసం చెప్పి చాలా వరకు సెల్ఫ్ బ్లౌజులు ఉన్నాయి, ఇలా కాంట్రాస్ట్లు ఉన్నాయి, మంచి వెరైటీస్ ఉంటాయి.
ఒకవేళ మీరు ఇంకా వీటిలో కలెక్షన్ చూడాలి, ఇంకా కలర్ కాంబినేషన్స్ మాకు కావాలనుకుంటే మీరు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది కాబట్టి మీరు పిక్ పెడితే అన్ని కలర్స్ చూపిస్తారండి.
ఉంది.
లేదు మీరు డైరెక్ట్ విజయవాడ చుట్టుపక్కల అంటే ఏలూరు, తణుకు, తాడేపల్లిగూడెం, భీమవరం, కైకలూరు, ఇలా మీరు గుడివాడ ఆ ప్రాంతం వారైతే ఒకసారి డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయండి. పెళ్ళిళ్ళకి కావాల్సిన పట్టు చీరలు అయితే చాలా బాగున్నాయి. అన్నీ కూడా సొంత తయారీ కాబట్టి సొంత డిజైన్స్ ఉంటాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
ఇది డబుల్ ఇక్కత్తమ్మ,
డబల్ ఇక్కత్ ఎంత లైట్ వెయిట్ కదా.
చాలా లైట్ వెయిట్ వస్తాయి. కలర్ డైయింగ్స్ షాపులో అన్నీ అలాగే చెప్తున్నారు అనుకుంటారేమో. వెయ్యి చీరలు తొమ్మిది వందల చీరలు మన సొంతంగా డైయింగ్ చేయించి అక్కడ కావాలని చెప్పి పెట్టిన స్టోర్ ఇది.
అవును.
ఇక్కడ మనకిప్పుడు హైదరాబాద్లో వివర్లీ ఉంది, మంగళగిరిలో హ్యాండ్లూమ్స్ ఉంది, అవి అది వేరు. విజయవాడ దేవతలు ప్రీమియమ్స్ చాలా మంచిగా ఆదరిస్తారు, చాలా బాగా.
అంటే ఒకటండి, విజయవాడకు వచ్చేటప్పటికి ఏంటంటే షాపింగ్ బాగా చేస్తారు, చీరల కలెక్షన్ చాలా బాగుంటుంది. నాకు విజయవాడ చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే ప్రతి దాంట్లో కూడా ఏ షాప్కి వెళ్ళినా కూడా ఆల్మోస్ట్ చాలా వరకు క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. అలా గమనించి చూసుకున్నప్పుడు చిల్లపల్లి వీవర్లీ విజయవాడ దాంట్లో అద్భుతంగా ఉన్నాయండి చీరలు.
డబుల్ ఇక్కత్లోనే వెరైటీస్, ఈ కలర్స్ డైయింగ్స్ అలా చేయించామమ్మ కొన్ని.
ఇవి డబల్ ఇక్కత్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి?
ఇవంతేనమ్మా నైన్ థౌజండ్ టెన్ థౌజండ్ నుంచి ఫార్టీ థౌజండ్ వరకు ఉందమ్మా.
ఫార్టీ థౌజండ్ వరకు ఉంటుంది. మీరు మీ బడ్జెట్ ప్రకారం వెళ్ళొచ్చండి. ఎంత బాగుందో, complete light weight, hundred percent pure.
మంచి మంచి colour combinations,
ఇంక ఇందులో మళ్ళీ ఎటువంటి డౌట్ ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్. వాళ్ళు సొంతంగా తయారు చేయించారు కాబట్టి ర్యాక్లో అయితే ఇంకా కలెక్షన్ ఉంది. మీరు స్టోర్ను విజిట్ చేసి కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ శారీ పటోలా కదా, ఎంత బాగుంది Patola sari, complete light weight అండి.
మంచి కలర్ కాంబినేషను పటోలా శారీస్,
ఇదంతా కూడా మగ్గం మీద నేస్తారు, వీవింగ్లోనే వస్తుంది.
మగ్గం మీద నేసేది మొత్తం పటోలా శారీ.
మధ్యలో మళ్ళీ చక్కగా గోల్డ్ బుటీ ఇచ్చారు, రెండు వైపులా బార్డర్ కూడా చాలా బాగుంది. మళ్ళీ గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. పటోలా ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి మీ స్టోర్లో?
ఇవి వచ్చేసి ట్వంటీ థౌజండ్ నుంచి ఉంటాయమ్మా. ట్వంటీ థౌజండ్ నుంచి సెవెంటీ థౌజండ్ వరకు ఉంది.
సెవెంటీ థౌజండ్ వరకు. ఇది కూడా చాలా బాగుంది, మంచి పింక్ కలర్కి బ్లూ. నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుంది కదా.
స్పెషల్ శారీ ఇది. పటోలా చీర, ఓన్లీ పళ్ళు వరకే పటోలా వస్తుంది.
అవును,
శారీ అంతా అలా స్పెషల్, ఏదో ఒక స్పెషల్ ఉండాలి కాబట్టి వీవర్లీ చిల్లపల్లిలో
కంప్లీట్ లైట్ వెయిట్ శారీస్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ పటోలా చీరలు అయితే చిల్లపల్లి వీవర్లీ విజయవాడ బ్రాంచ్లో చాలా బాగున్నాయి. ఒకసారి మీరు విజిట్ చేసి చూడండి. ఎలా చెప్పేశారు మేడం అంతలా బాగున్నాయని మీరు అనొచ్చు. ఎందుకంటే నేను క్వాలిటీ ఇలా క్లాత్ చూసుకుంటాను ఫస్ట్, ఆ వీవింగ్ ఎలా ఉందో చూసుకుంటాను. అన్నీ చూసిన తర్వాతే షూటింగ్ పెట్టడం జరుగుతుంది. అలా చూసుకున్నప్పుడు ఖచ్చితంగా బాగుందనే చెప్తాం, బాగుంటుంది కూడా. ఇక మీరు తర్వాత ఫైనల్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే ధర కొనటం వరకు. ఇదైతే చాలా బాగుంది, వైట్ అద్భుతంగా ఉందండి. వైట్కి పింక్ వచ్చింది, రెండు వైపులా కూడా మనకి మొత్తం వీవింగ్ బోర్డర్.
కాంబినేషన్ ఇది అందరి దగ్గర ఉంటుందమ్మా.
ఇది పటోలా శారీ.
కానీ పటోలా శారీ ఈ కాంబినేషన్ అందరి దగ్గర ఉంటుంది.
అవును,
కానీ ఈ లోపల ఈ డిజైన్ అనేది స్పెషల్.
స్పెషల్.
పటోలాకి ఇట్లా వచ్చేది ఇది చేయించాం, అది స్పెషల్.
అవును, నెక్స్ట్ పటోలాలో ఇది ఇంకా స్పెషల్ అండి.
సూపర్ శారీ, అసలు ఎవరికైనా సరే అద్భుతంగా ఉండే చీర, ఏ వయసు వారికైనా సరే.
బ్యూటిఫుల్ శారీ కదా, ఎంత బాగుందో. ఇదంతా వీవింగ్, పెయింట్ అలా కాదు, మొత్తం వీవింగ్లో వస్తుంది అది.
కంప్లీట్ ఇది దారంతో చేసేదే, థ్రెడ్ వీవింగే మొత్తం చీర అంతా.
అవును,
పటోలాకి స్పెషలే అది, లేటెస్ట్గా ఉంటాయి.
చాలా బాగున్నాయి. పటోలా అయితే వీరి దగ్గర అన్ని రకాల ప్రైజెస్ ఉన్నాయి. అంటే మనకు ఒక ట్వంటీ నుంచి ప్యూర్ హ్యాండ్లూమ్ సెవెంటీ వరకు కూడా దొరుకుతాయి. మీరు చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ బెనారసీ పట్టు.
ప్యూర్ బెనారస్
ఎంత బాగుంది డిజైన్, బ్యూటిఫుల్ శారీ అండి. Hundred percent pure handloom Banarasi పట్టు అండ్ మళ్ళీ ఏక్తారా పట్టు. ఇది ఎంత బాగుందండి కదా. ఈ చీర అలా తీసుకుని ఇంటికి వెళ్ళిపోవాలని ఉంది, అంత బాగుంది.
light weight
Complete light weight pure handloom Banarasi పట్టు శారీ. మీరు ఒకసారి స్టోర్ను విజిట్ చేసి చూడండి, చూస్తే మీకే తెలుస్తుంది, నేను చెప్పడం కాదు. మన సబ్స్క్రైబర్లు, మన వ్యూవర్స్ ఒకసారి మీరు స్టోర్ను విజిట్ చేయండి. పెళ్ళిళ్ళకు కావాల్సిన అంటే శుభకార్యానికి మీరు డిజైనర్ శారీస్కి ఏ ఊరు పరిగెట్టక్కర్లేదండి. మీ విజయవాడలో చిల్లపల్లి వీవర్లీ కొత్త స్టోర్ని చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ వారు లాంచ్ చేశారు. మీరు ఆ స్టోర్కి వచ్చి చక్కగా చూసుకోవచ్చు. ఇది చూడండి ఎంత బాగుంది, పైతని weaving కదా,
katan style Paithani weaving. ఇది శారీలో పైథాన్ వీవింగ్, బార్డర్ వచ్చేసేటప్పటికి మామూలు బార్డర్ లాగా.
చాలా బాగుంది, స్పెషల్.
ఇది స్పెషల్ చీర.
అవును, నెక్స్ట్ మనకి ఆల్ ఓవర్ వీవింగ్. అసలు ఎంత బాగా ఉన్నాయంటే చీరలు, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి శారీస్.
కలర్ కాంబినేషన్స్ ఇది అన్ని చోట్ల ఉంటాయి. సిల్వర్ జరీ, గోల్డ్ జరీ ఉంటుంది, కానీ ఇది మన యాంటిక్ జరీ వాడుతున్నాం.
అవును, యాంటిక్ శారీ.
జరీ కలర్ కూడా చూడండి, కాపర్ కలర్లా కాకుండా సిల్వర్లా కాకుండా ఉంటుంది. గోల్డ్ జరీ కూడా కాదు, రోజ్ జరీ, పింక్ జరీ అంటారు దీన్ని, యాంటిక్ జరీ, అలాంటి మంచి క్వాలిటీయే ఉంటాయి మన దగ్గర.
అవును.
చాలా మోడల్స్ వస్తాయి.
తర్వాత ఇందులో టిష్యూ అండి, టిష్యూ కూడా అద్భుతంగా ఉంది కదా, స్పెషల్.
స్పెషల్ ఇది కోరా శారీ ఉంటుంది కదా, అలాగా
అవును, చాలా బాగుందండి. ఇందులో మీకు కలర్స్ అవి కూడా దొరుకుతాయి. మీరు స్టోర్ని విజిట్ చేస్తే
బెనారస్ కోరా శారీ లాగా. దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి స్పెషల్ ఏంటంటే ఇట్లాగా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది దీనికి.
డిజైనర్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
ఇదైతే అద్భుతమైన చీర అండి. నచ్చితే ఆన్లైన్ ద్వారా తీసేసుకోవచ్చు. అంటే ఇవన్నీ ఉండడం మనకి ఆల్మోస్ట్ ఒక ట్వంటీ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇది నేను చెప్పానుగా ట్వంటీ టూ త్రిపుల్ నైన్ అండి. అద్భుతమైన చీర, చాలా బాగుంది. బెనారసీ బార్డరు, మళ్ళీ మనకి ఏంటంటే కడవా బుటీతోటి టిష్యూ వచ్చింది,
కలర్స్ ఉంటాయి. కడవ బుట్టి మీనా బుట్ట వస్తుంది. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది దానికి.
డిజైనర్ బ్లౌజ్. ఇది కూడా చాలా ఎక్సలెంట్ శారీ
కలర్ కాంబినేషన్ చూడండి, ఆ చీర
కదా. కలర్ కాంబినేషన్, మళ్ళీ చీర అంతా కూడా మనకు మొత్తం వీవింగ్ వచ్చిందండి.
రెండు రంగులు,
ఇది అంతే ట్వంటీ వన్ థౌజండ్ దాకా ఉంది. ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు శారీ, హండ్రెడ్ పర్సెంట్ అనమాట.
టూ కలర్స్ మిక్స్. ఇది royal blue, royal blue, wine shade, violet,
ఇంక మళ్ళీ చూసుకోక్కర్లా. Violet plus ఇంకొకటి ఏంటంటే ఇది కొంచెం డబల్ కలర్, పై కలర్ వచ్చేసరికి మనకి డార్క్ వస్తుంది, బార్డర్లో లైట్ వస్తుంది. బెనారసీ పట్టులో అయితే చాలా బాగున్నాయండి. ఇది కూడా చాలా బాగుంది
కాంబినేషన్. ఇది మామూలుగా బెనారస్ అంటే అసలు ఏంటేంటో చూపిస్తున్నారు, అసలు బెనారస్ చీర ఏది అనుకుంటారు అమ్మలు, అందుకని చేసాం.
అసలు. ఏ అవును,
మంచిగా ఇలా ఉంటాయి
అది అసలు ఎంత బాగున్నాయంటే ఇది కూడా చాలా బాగుందండి. ఎక్తారా పట్టు ఇరవై ఎనిమిది వేలు దాకా ఉంటుంది. ఇది అద్భుతంగా ఉంది చీర. ఇలాంటి కలెక్షన్ ఇంకా మనకి ఆ ర్యాక్ ఒకసారి చూపించండమ్మా. ఆ ర్యాక్లో చూడండి మొత్తం ఉన్నాయి. అలా కాకుండా ఇంకా గొడౌన్లోనూ కూడా ఉంటాయి. సో మీరు బడ్జెట్ ప్రకారం మీరు వెళ్ళచ్చు. ఒక థర్టీన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి వీటిల్లో కూడా సిక్స్టీ సెవెంటీ వరకు కూడా ఉంటాయి. మీరు ఎలా కావాలి వీవింగ్ అంటే ఎటువంటి డిజైన్, మా బడ్జెట్ ఇంతే అని అనుకుంటే అలా కూడా చూసుకోవచ్చు. చిల్లపల్లి వీవర్లీ విజయవాడ కొత్త స్టోర్లో ఏంటంటే అటు మిడిల్ క్లాస్ నుంచి మొదలుపెట్టి అందరికీ కూడా ఉపయోగపడేలాగా పట్టు చీరలు పెట్టారు. టెన్ థౌజండ్లో కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరలు చాలా చాలా బాగుంటాయండి. మీకు గనక నచ్చితే, అంటే వీడియోలో చూసారు కదా, ఖచ్చితంగా మీరు స్టోర్ని విజిట్ చేయండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది, వీడియో కాల్ ద్వారా కూడా చూసుకుని తీసుకోవచ్చు. ఇంకా మీరు మీ నుంచి వచ్చేవి ఏమైనా ఉన్నాయా?
స్పెషల్ వెరైటీస్ అన్నీ కూడా.
అవును
ఒరిజినల్ తేజస్విని పట్టు, మన సొంతం బంగారపు జరి వెండి జరితో తయారు చేసిన చీరలు.
అవును, తేజస్విని పట్టు, తర్వాత మోహన ధరణి పట్టు, ఈ రెండు కూడా చాలా బాగా అందరికీ నచ్చిన శారీస్. అండ్ తర్వాత ఏంటంటే మనకి పై ఫ్లోర్కి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తే మొత్తం ఐదు వేల రూపాయల లోపు కాటన్ చీరల నుంచి మొదలు పెడితే ఫ్యాన్సీ శారీస్ వరకు. ఇక టస్సర్లో అయితే ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి, సూపర్ అనమాట. మనకి హైదరాబాద్లో కూడా అన్నీ లేవు. అలాగే డ్రెస్ మెటీరియల్స్ కూడా చాలా బాగున్నాయి. మీరు ఒక డ్రెస్ తీసుకుని ఒక త్రీ థౌజండ్ పర్చేస్ చేసి మీరు ఏమైనా ఒక డ్రెస్ తీసుకుంటే మీకు స్టిచ్చింగ్ ఫ్రీ కూడా ఇస్తామని చెప్తున్నారు వారు. నిజంగా అది మంచి అవకాశం కదా, చాలా బాగుంది.
హండ్రెడ్ పర్సెంట్ అమ్మ.
అంటే పార్టీ వేర్కి వెళ్ళండి, లేదంటే త్రీ థౌజండ్లో రెండు తీసుకోండి, ఒకటి మాత్రం స్టిచ్చింగ్ ఫ్రీ ఉంటుంది.
ఏదైనా సరే స్టిచ్చింగ్ ఫ్రీ చేస్తారు.
అచ్చా,
మూడు వేల రూపాయల వరకు పర్చేజ్ చేయండి అంటే అలాగా ఎందుకు అనేది అమ్మకి ఏదో ఇవ్వాలి, కొత్తగా స్టోర్ పెట్టాము, మంచిగా ఉండాలి, మీకు మంచిగా ఉండాలి, అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
అవును అవును
సీతామణి పట్టు నాగశ్రీ గారు ఓపెన్ చేశారు, లాంచింగ్ చేశారు, అందరూ ఆశీర్వదించండి.
మీకు నాకు అందరికీ మంచే కాదండి, సంపత్ గారు కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను. సో కొత్త సంవత్సరంలో అడుగు పెట్టాము. ఇక శుభకార్యాలు ఉన్నవారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఎందుకంటే ఎన్ని చూపించినా తనివి తీరట్లేదు, అంత అద్భుతంగా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. ఒక్కసారి మీరు విజిట్ చేసి మీ రివ్యూ కూడా మాకు ఇవ్వండి. మీ రివ్యూ మాకు చాలా అవసరం. Thank you so much అండి.